47 సంవత్సరాల క్రితం 1979లో. ఏంటి ఈ సినిమాలో ఎవరికి తెలియని ఓ ముసలాయన హీరోనా? హవ్వ వేషపాత్రను హీరోయిన్గా చూపించడం ఏంటో విడ్డూరం కాకపోతే 12 పాటలు పెడితే ఎవడు చూస్తాడు స్వామి? శాస్త్రీయ సంగీతం మీద కథన, నిర్మాత ఎవరో పాపం, మసాలాలు లేకుండా తీస్తారా ఏంటి? ఇండస్ట్రీలో ఉండాలనే? శంకరాభరణం సినిమా ప్రకటన వచ్చినప్పుడు షూటింగ్ పూర్తి చేసుకొని ఫస్ట్ కాపీని వందలకు పైగా డిస్ట్రిబ్యూటర్లకు ప్రీమియర్లు వేసినప్పుడు నిర్మాత ఎడిద నాగేశ్వరరావు అందుకున్న కామెంట్స్ ఇవి. అప్పుడప్పుడే తొలి అడుగులు వేస్తున్న ఆయనను ఇవేవీ భయపెట్టలేదు. బిజినెస్ జరగక పెట్టుబడైనా వెనక్కు వస్తుందో రాదోనన్న అనుమానాల మధ్య తచ్చాడుతున్నారు. K Vishwanath చరిత్రలో చిరస్థాయిలో నిలిచిపోయే చిత్రం తీసొచ్చారని తనతో పాటు టీం మొత్తానికి తెలుసు. కానీ ఆ నమ్మకం బయట వాళ్లకు లేదు. అసలు విడుదల సవ్యంగా జరుగుతుందా లేదా అనే చర్చలు కొనసాగుతూనే ప్రముఖ డిస్ట్రిబ్యూటర్లు లక్ష్మీ ఫిలిమ్స్ 2 ఏరియాలు నిర్మాతకు వదిలేసి మిగిలినవి గంపగుత్తగా తక్కువ రేటుకే కొనేసుకున్నారు. ఆ విధంగా పురిటి కష్టాలను తట్టుకొని శంకరాభరణం 1980 ఫిబ్రవరి 2న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి వారం వసూళ్లు చాలా నామమాత్రంగా ఉన్నాయి. సగం హాళ్లు నిండటం లేదు. రెండో వారానికే తీసేయాల్సి రావచ్చనే ఫోన్లు వస్తున్నాయి. ఈ సినిమా ఆడుతుందా? థియేటర్ల వద్ద చిన్న స్టేజీలు కట్టి ఇందులో పాటలను వేరే గాయకులతో పాడించేవారు. ఇదేదో కొత్తగా ఉందని జనం వింతగా చూసి అవి నచ్చి టికెట్ కొని లోపలికి వెళ్ళేవారు. మెల్లగా మౌత్ టాక్ రావడం మొదలైంది. టికెట్లు తెగుతున్నాయి, సీట్లు నిండుతున్నాయి. దీన్ని ఎవడు చూస్తాడు లెమ్మని నిర్లక్ష్యం చేసిన బ్లాక్ టికెట్ రాయిళ్లు షిఫ్టుల ప్రకారం డ్యూటీలు వేసుకొని జేబులు నింపుకోవడం మొదలుపెట్టారు. చినుకులు వరదలాగా మారినట్టు జనం శంకరాభరణం చూసేందుకు పోటెత్తారు. మామూలుగా ఎన్టీఆర్ స్థాయి హీరోలకు మాత్రమే కనిపించే విపరీతమైన రద్దీ శంకరాభరణం థియేటర్ల వద్ద చూసి మాట పడిపోయిన వారెందరో. 10 రోజులైనా ఆడుతుందని అనుమానం వెలిబుచ్చిన వారే కనీసం 20 సార్లైనా ఈ కళాఖండాన్ని చూడాల్సిందేనని తీర్మానించుకున్నారు. అలా మొదలైన ప్రభంజనం 100 రోజులు దాటేసి ఏడాదికి పైగా అలా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ ఈ ప్రవాహానికి అడ్డుకట్ట పడలేదు. కాకపోతే వీక్షించే మాధ్యమంలో మారిందే తప్ప దర్శకులైనా ఇప్పటితరం ప్రేక్షకులైనా శంకరాభరణం ఒక భగవద్గీత అంతే. ఇది సినిమాగా తీద్దామని ఎవరైనా కథగా చెప్తే రచయితని పైనుంచి కింది దాకా ఎగాదిగా చూడడం ఖాయం.
సుప్రసిద్ధ సంగీత విద్వాంసుడైన శంకరశాస్త్రి కడుపు వృత్తి ససేమిరా ఇష్టం లేని ఓ వేష కూతురికి అండగా నిలబడతాడు. అప్పటికే బలాత్కారానికి బలైన ఆమె తన వల్ల ఆయనకు అప్రతిష్ట రాకూడదని భావించి దూరంగా వెళ్ళిపోతుంది. కాలక్రమంలో శంకర్ శాస్త్రి వైభవం తగ్గిపోయి ఆర్థికంగా చితికిపోతారు. ఆ సమయంలో తనకు జీవితాన్నిచ్చిన గురువు కోసం వెనకే ఉండి తెలియనివ్వకుండా సహాయం చేస్తూ తన బిడ్డను ఆయన సంగీత వారసుడిగా అప్పగించి శాస్త్రి గారితో పాటు ఆయన పాదాల వద్ద తనువు చాలించడంతో కథ కంచికి బరువెక్కిన ప్రేక్షకుల హృదయాలు ఇంటికి చేరతాయి. శంకరశాస్త్రి అందరూ పాప పంకీలంగా భావించే పడుపు కుటుంబానికి చెందిన యువతని చేరదీసి మానవత్వానికి అర్థం చెప్పిన మహోన్నతుడు. ఆచార వ్యవహారాల పేరట ఇంట్లో వాళ్లతో సహా ఊరంతా కాకులై పొడుస్తున్నప్పుడు చెక్కు చెదరకుండా తాను నమ్మిన సిద్ధాంతాల కోసం ఎంత దూరమైనా వెళ్లే శాస్త్రి ప్రయాణం లక్షలాది గమ్యాలకు దారి చూపుతుంది. చివరి శ్వాస వరకు సంగీతానికే అంకితమైపోయి రాజీ లేని బ్రతుకుకు సరైన నిర్వచనం చెప్పిన ఈ పాత్ర గురించే ఒక పుస్తకం రాయొచ్చు. శంకరాభరణం పుణ్యమని మ్యూజిక్ టీచర్లకు విపరీతమైన డిమాండ్ ఏర్పడి పిల్లలను వీళ్ళ దగ్గర చేర్చడం మొదలుపెట్టారు తల్లిదండ్రులు. కెమెరా వర్క్ చేసిన బాలు మహేంద్రకు దీని షూటింగ్ మధ్యలో దర్శకుడిగా అవకాశం రావడంతో దర్శక నిర్మాతల అనుమతితో ఆయన అసిస్టెంట్ కస్తూరి ద్వారా పని పూర్తి చేశారు. వేటూరి రాసిన అద్భుత సాహిత్యం సామాన్యులకు పూర్తిగా అర్థం కాకపోయినా పండిత్య పామర అనే తేడా లేకుండా అందరూ చెవులు రిక్కించి మరీ ఈ పాటలను వినేవాళ్ళు. తమిళ్లో కూడా ఇంతే విజయం సాధించిన ఈ మాస్టర్ పీస్ని తమిళనాడులో కొన్నేళ్ల క్రితం రీమాస్టర్ వెర్షన్లో రీ రిలీజ్ చేశారు. మలయాళంలో పాటలు యథాతథంగా ఉంచి డైలాగ్స్ మాత్రమే డబ్బింగ్ చేశారు. అక్కడ ఏడాది ఆడింది. జంధ్యాల గారి సంభాషణలు ఈ సినిమాకు కంఠాభరణంగా నిలిచాయి. కేవలం 25 పేజీలు మాత్రమే ఉండే రైటింగ్ స్క్రిప్ట్ కోసం ఆయనకు ఎక్కువ సమయం పట్టింది. ఒకే దశాబ్దంలో అడవిరాముడు లాంటి కమర్షియల్ మాస్ సినిమాకు శంకరాభరణం లాంటి ఎవర్ గ్రీన్ క్లాసిక్కు రాయడం జంధ్యాల గారికే చెల్లింది. రెండు ఒకే ఫలితాన్ని అందుకోవడం కన్నా విశేషం ఏముంటుంది? అనిర్వచనీయమైన అనుభూతిని పదే పదే ఆస్వాదించాలంటే శంకరాభరణంను చూడాల్సిందే. ఇలాంటి అత్యున్నతమైన కళా విలువలు సాగరంలో మళ్ళీ మళ్ళీ మునకలు వేయాల్సిందే. నదులకు పుష్కరాలు 12 ఏళ్లకోసారి, కానీ సినిమా ప్రేక్షకులకు ఇలాంటి సినిమా చూసిన ప్రతి సందర్భము పుష్కరం కన్నా ఎక్కువ పుణ్యాన్ని ఇస్తుంది. కావాలంటే ఇంకోసారి చూడండి, కాదని అనలేరు.